ప్రజల్లో కష్టపడితే ఎన్నికల వేళ ప్రజలు పూర్తి స్థాయిలో అండగా ఉంటారు అనే దానికి ఈ నెల్లూరు రూరల్లో జరుగుతున్నటువంటి నా ఎన్నికే ఒక కారణం. ఎందుకంటే ప్రజలు కోరుకునేది ఒకటే, ఓ శాసనసభ్యుడంటే నిరంతరం ప్రజల్లో ఉండాలా, ప్రజలకు అందుబాటులో ఉండాలా, పిలిస్తే పలికే ఎమ్మెల్యేగా ఉండాలా, ఫోన్ చేస్తే స్పందించాలా, ఆప్యాయంగా మాట్లాడి ప్రజా సమస్యల పరిష్కారం విషయంలో గాని, అభివృద్ధి కార్యక్రమాల విషయంలో గాని, కష్టం వస్తే నష్టం వస్తే అండగా ఉండే విషయంలో కానీ, వీటన్నిటిలో కూడా మాకు కలిసి వచ్చే ఎమ్మెల్యే కావాలా అని కోరుకుంటూ ఉన్నారు. ఆ యొక్క ప్రజాస్పందన చూసినప్పుడు నా జీవితం ధన్యమైంది అన్న భావన వచ్చింది. చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నా, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కూటమి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అత్యంత భారీ మెజార్టీ రాబోతుంది. అదేవిధంగా నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ కూటమి నుంచి పోటీ చేస్తున్న నాకు ప్రజల ఆశీస్సులతో, అందరి సహాయ సహకారాలతో చరిత్ర సృష్టించే అతి భారీ మెజార్టీతో నెల్లూరు రూరల్లో తెలుగుదేశం పార్టీ కూటమికి నాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా రాబోతుంది. చాలా చాలా సంతోషం. రాబోయే రోజుల్లో ఇంకా కూడా పెద్ద ఎత్తున చేరికలు కూడా ఉన్నాయి. ఇంకా కూడా పెద్ద ఎత్తున ప్రజల్లో విస్తృతంగా తిరిగే కార్యక్రమాలకి, ప్రజలకు దగ్గరగా ఉండేదానికి, ఇంకా ఇంకా ప్రజలకు దగ్గర అయ్యేదానికి ఎన్నికల ప్రచారంలో విస్తృతమైనటువంటి వినూత్నమైనటువంటి ప్రజల ఆదరణ చూరగొనే కార్యక్రమాలు, మరిన్ని కార్యక్రమాలు కూడా చేపట్టబోతున్నామని తెలియజేస్తున్నాం.
మహారాజు తాని సమిధల్లి మారి నిలువెల్లా వెలిగెరా, భోగాన్ని విడిచి త్యాగాన్ని వలచి తాపసిగా నిలిచెరా.
జనక్షేమమే తన సంకల్పముగా, తన ఊపిరి హోమ జ్వాలలుగా స్వర్గాన్నే.